హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఈ మిడ్ నైట్ మీ గ్యాదరింగ్ ఏందని ఆలోచిస్తున్నారా అండి? ఏం లేదండి, మా కాలనీలో 31st night gather ముగ్గుల పోటీ అని పెట్టుకున్నామండి. దానికోసం మేమందరం గ్యాదర్ అయ్యాము. ఇది ఎవరిదండి?
ఏది లేదా
క్వార్టర్ నెంబర్ ఎంత? కామేశ్వరి.
కామేశ్వరి లేదా?
కామేశ్వరం రాస్తే అయిపోద్దిలేండి.
కామేశ్వరి రాయండి, సరిపోతుంది.
ఈ ముగ్గుల పోటీకి కాంపిటీషన్గా జయప్రద గారు, లక్ష్మి గారు, ఉషా గారు అండి. కానీ ఉషా గారు చలైందని పడుకున్నారని చెప్పారు, రాలేదు, తను రాలేకపోయారు. జడ్జీలతో పాటు కమిటీ మెంబర్స్ అయిన మేము కృష్ణవేణి గారు, స్వాతి, రూప, కరుణ, వసంత, శ్రీలత, ఉమా మేమందరం కలిసి ఇంకా కొంచెం మంది కలిసేసి అందరం కలిసి గ్యాదర్ అయ్యి సెలక్షన్కి వెళ్ళామండి. నైట్ కాబట్టి అసలు లైట్స్ లేవండి. మేము ప్రతి ముగ్గు కాడ అట్లా ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేసి మరీ ఓపెన్ చేసుకొని మరీ చూడాల్సి వచ్చిందండి. కాకపోతే ముగ్గులు చాలా ఓపికగా అందరూ బాగా వేశారండి. ప్రతి ముగ్గు దగ్గర వాళ్ళ క్వార్టర్ నెంబరు, వాళ్ళ నేము అన్నీ మెన్షన్ చేసుకొని అన్నీ పాయింట్అవుట్ చేసుకున్నారండి జడ్జిలు మాత్రము. మేము ఈ కాంపిటీషన్ని 12:15కి స్టార్ట్ చేశామండి సెలక్షన్ కోసము. మేము ఇంటికి వచ్చేసరికి 2 అయిందండి మాకు మిడ్ నైట్ నాడు. వెనక కూర్చుంది విజయ్, ఇంత లావు లేదబ్బా. మా అందరికి ఎక్కడైనా ముగ్గు నచ్చి పిక్ దిగుదామంటే అసలు లైటింగే ఉండట్లేదండి. ఇక్కడ లైటింగ్ ఉండేసరికి అందరం కలిసి ఒక పిక్ దిగాము ముగ్గు దగ్గర.
వదిన పేరు దేవి.
శ్రీదేవి.
ఉంటారు ఏరి వచ్చిందా?
చీకటే.
వదినా రండి. వాటి పైన ఇచ్చారు.
లేదు అబ్బా, ఇదొక అందం ఉంది. అవుట్లైన్ వేస్తే అది వేరు ఉంటుంది మళ్ళీ. ఇది ఏంటంటే షేడింగ్ తో వచ్చింది కదా.
ఏ పాప ఆలోచన చాలా బాగుంది. ఎందుకంటే
21 ఇది
డిఫరెంట్గా ఉంది.
ఈ అవుట్ లైన్ అంతా ఆంటీల బ్యాచ్ అది.
ఇది అమ్మాయిల బ్యాచ్, Youth youth.
యూత్.
ఎంత ఇది?
బిఐ 17.
ఎవరి పేరు, ఏం పేరు?
ఉంది.
ఇప్పుడు చెప్పేది అది.
అవును నిజంగా, నేను అప్పుడు అక్కడే ఫస్ట్ లోనే అన్నా.
ఏడన్నారు మాకు వినపల్లే. అంటే లైటింగ్ పెట్టండి అని ఉద్దేశం. అటు పెట్టండి లైటింగ్, తిప్పుకుంటుర్రు.
అన్ని పూలు అక్కడే ఉన్నాయి.
అవన్నీ
ఏది?
మీరు నుంచోండి, మీరు నుంచుంటే
గాయత్రికి ఆడటం తక్కువ అనమాట.
ఫోటో తీస్తాను.
అవసరం లేదు కాంపిటీషన్లో.
నాకు ఇష్టం కాకరకాయ ముగ్గు.
మా ఇల్లు.
అస్సలు ఏంటది?
ఇస్తే ఏముందో మరి ఇందులో.
కాళ్ళు ముగ్గు కనబడుతుంది.
ఇది తీసి చూద్దాం ఒకసారి.
ఏ కదిలియద్దండి, కదిలియద్దు కదిలియద్దు.
కొట్టేస్తారేమో చూడు.
మేడం కదిలిచ్చారా?
ఇది ఎంత కాటన్?
ఈ క్వార్టర్ నెంబర్ తెలియదు కానండి, దీపిక అని మా ఇంటి ఎదురుగానే ఉంటారండి వాళ్ళది ఈ ముగ్గు. పేరు మౌనిక, మౌనిక రాసుకోండి, ఎస్పిఎఫ్ మౌనిక.
మౌనిక రాసుకోండి. ఇది కూడా
అసలుకి
అలా కనపడద్దా?
ఏ పెయింట్?
బాగుంది.
ఇలా అందరి ముగ్గులు చూసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామండి. వాళ్ళు మాత్రం జడ్జిలు డిసైడ్ చేసుకుంటారు, ఇక వాళ్ళ ఇష్టం అది.